ఈ నెల 30 తేదీ నాడు గొల్లపల్లి మండల కేంద్రం కళ్యాణ మండపంలో జరగనున్న 108 కుండాల గాయత్రి మహాయజ్ఞం పురస్కరించుకుని మంగళవారం Jagtial జిల్లా కేంద్రంలోని శ్రీ లక్ష్మీ గణేష్ మందిరానికి హరిద్వార్ శాంతి కుంజ్ నుండి వచ్చిన కలశాలకు ఆలయ నిర్వాహకులు స్వాగతం పలికి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు కోటగిరి శ్రవణ్ కుమార్, జిల్లా ప్రభాకర్, యాదగిరి మారుతిరావు, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, భక్తులు, మాతలు తదితరులు పాల్గొన్నారు.
మాస్టర్ చేత మాకు చాలా సత్సంగ సమయంలో ద్వారకావళిలో ఉన్నటువంటి నదీ జలాలన్నీ కలిపి ఏకత్వం చూపెట్టడానికి గాయత్రి పరివార పవిత్రమైన జలాన్ని కలశ రూపకంగా ప్రతి పట్టణానికి, ప్రతి గ్రామానికి తీసుకువెళ్తూ ఆ యొక్క కలశాన్ని స్పృశించగానే కలశయాత్ర ఈవేళ మన సత్సంగములకు రావడం మనంతా పూర్వజన్మలో చేసుకున్న పుణ్య ఫలం గాయత్రి పరివారానికి సమర్పించుకుందాం. ఈ పుణ్యవంతమైనటువంటి కార్యక్రమంలో మనకు లభించినటువంటి ఈ అవకాశాన్ని అందరం సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రార్థన చేస్తూ, అలాగే వచ్చే 30వ తారీఖు నుండి కన్యాస్వాములంతా ఆ స్వామి ఈ విధంగా మన ఆవరణానికి వస్తున్నటువంటి ఆ యొక్క కలశాన్ని వరుస క్రమంలో మనం హారతికి ఎలా నిల్చుంటామో అలా నిల్చుని ఒకరి తర్వాత ఒకరు ఆ భాండాన్ని కడు జాగ్రత్తతో
అందరూ మంగళహారతి నిల్చోవలసింది.
ఫోటో వచ్చిందా స్వామి ఒకటి?
ఇప్పుడు మీరు హరిద్వార్ నుంచి ఇప్పుడు కలిసి వచ్చింది మీరు చూశారు. దాని మెయిన్ రెండు నిమిషాల్లో చెప్తాను. మీరు గాయత్రి పరివార్ మరి మీరు విన్నారో లేదో నాకు తెలియదు. హరిద్వార్లో వరల్డ్ వైజ్గా గురుద్వారా అని అంటారు. దానికి వ్యవస్థాపకులు పండిత్ శ్రీరామ్ శర్మ ఆచార్య గారు, వారి ధర్మపత్ని మాతా భగవతీదేవి శర్మ. ఇవాళ ఈ కలశం రావడానికి కారణం ఆ శ్రీరామ్ శర్మ ఆచార్య గారు 1926వ సంవత్సరంలో ఒక జ్యోతి వెలిగించి దాని ముందు సాధన మొదలుపెట్టి రేపు 2026కి 100 సంవత్సరాలు అవబోతుంది. తర్వాత ఆ జ్యోతి ఇప్పటికీ ప్రపంచం మొత్తంలో ఏకైక జ్యోతి, కొండ ఎక్కకోకుండా అఖండంగా వెలుగుతున్న జ్యోతి కూడా 1926 వసంత పంచమిలో వెలిగించిన జ్యోతి రేపు 2026 కూడా 100 సంవత్సరాలు అవబోతుంది. అట్లాగే ఆయన ధర్మపత్ని కూడా ఈ జ్యోతి వెలిగించిన రోజే జన్మించింది. ఆమె కూడా ఇప్పటికి 2026కి 100 సంవత్సరాలు అవబోతుంది. ఈ 3 జన్మ శతాబ్ది వర్ష సందర్భంగా గాయత్రి పరివార్ వరల్డ్ వైజ్గా గాయత్రి 108 కుండల జ్ఞాన మహాయజ్ఞం చేయడానికి సంకల్పంతో మొత్తం ప్రపంచం మొత్తం కూడా మీరు ఇప్పుడు కలిసాన్ని మొత్తం అన్ని రాష్ట్రాలకు పంపించారు. అది ఇప్పుడు మన ఆంధ్ర తెలంగాణలో 24 ధ్యానం చేయాలని తలంపు చేసి ఇప్పుడు 24 అయిపోయి 26 మన Jagityal లో రేపు 29వ తారీఖు జరగబోతుంది.